Hi friends, welcome to Lalitha channel. ఈ చేపలు బంగారు పాపండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెండు చేపలు అయితే తీసుకున్నాము. తీసుకొని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత వాళ్ళు చేసి ఇచ్చాక మళ్ళీ మనం పై పొలుసు అంతా తీసుకొని నెక్స్ట్ ఉప్పుతోనైతే క్లీన్ చేసుకుంటే మొత్తం పులుసు పొలుసు అంతా పోయి టేస్ట్ అయితే బాగుంటుందండి. క్లీన్ చేసిన తర్వాత ఒక స్పూన్నర అయితే కారం వేసుకొని, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అయితే బాగా కలిపేసుకొని మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇగోండి చూపించిన విధంగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వాటర్లో నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలోని నేను గరిటె ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగిపోయాక మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఒక టమాటా అయితే కట్ చేసుకొని వేసుకుంటున్నాను. టమాటా కూడా వేసుకొని టమాటా కూడా మగ్గిపోయినంత వరకు బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ ఉంది కదండి, ఈ ఫిష్ తీసుకొచ్చి ఈ ఆనియన్స్ అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఫిష్ అయితే వేసేయాలి. వేసేసి మనం చేతితోనైతే ఎక్కువ కలపకూడదు. మనం ఇలా కుదిపేసిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు పులుపు ఉంది కదండి, ఆ పులుపు వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనివ్వాలండి. మూత పెట్టేసుకొని ఐదు నిమిషాలు మగ్గిపోయిన తర్వాత చూడండి, పులు మనం ఉప్పు కారం అన్ని మళ్ళీ చెక్ చేసుకోవాలి. సరిపోతే ఇప్పుడు వేసుకోవచ్చు అనమాట. వీడియో నచ్చినట్టుగా అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ తర్వాత ఒక పది నిమిషాలు దించేస్తామనగా కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మేమైతే ఇలాగే చేసుకుంటాము, మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ పులుసు అయితే బంగారు పాప కూర పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చేపల పులుసు చాలా బాగుంటుంది. చూడండి, ఈ మేము ఎంత గ్రేవీ ఉన్నంత వరకు అయితే ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేస్తానండి. Okay friends, bye.